ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జనవరి 21 బుధవారం రోజున అయితే ఊహించని వార్త మీరు వినబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో శని భగవానుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో నిశ్శబ్దంగా ఉన్న క్షణాలు తొలగిపోతాయి. మీ జీవితంలో దాగిన రహస్యాలు బయటపడబోతున్నాయి. శనిదేవుడు మీకు న్యాయంగా ఉండబోతున్నాడు. ఆర్థిక వ్యవహారాల్లో మంచి మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో ఈ సమయంలో ఊహించని అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఇక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి జనవరి 21 బుధవారం రోజున అయితే ఊహించని వార్త మీరు వినబోతున్నారు. ఎటువంటి వార్త వినబోతున్నారు, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఈ రోజున గ్రహాలు మీకు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా సరే వీరు ఎదుర్కొనటానికి సిద్ధంగా ఉంటారు. వీరి జీవితంలో వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. సంఘంలో వీరికంటూ మంచి పేరు ప్రతిష్టలను పొందాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు ప్రజాసేవ చేయటానికి సిద్ధంగా ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్నా గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా పెరుగుతూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారు కష్టాల్లో ఉంటే వీరు తోడుగా ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు చాలా నమ్మకస్తులు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే ఒక పని నచ్చితేనే చేస్తారు. ఆ పని వీరికి నచ్చకపోతే అస్సలు చేయరు, దాని జోలికి అస్సలు పోరు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఒకరి కింద తగ్గి ఉండడం వీరికి అస్సలు నచ్చదు. వీరికి ఉన్న దాంట్లోనే వీరు తృప్తి పడతారు. కానీ ఒకరి కింద చేయి చాపడం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల ఆనందమే వీరి యొక్క ఆనందంగా భావిస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో 10 మందికి సహాయం చేసే గుణం అనేది వీరికి ఉంటుంది. కానీ ఈ యొక్క వృశ్చిక రాశి వారు కొంతమందిని నమ్మడం వల్ల వీరి జీవితంలో అయితే అనేక సమస్యలను కోరి తెచ్చుకుంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వీరికి ఎవరు సహాయం అనేది చెయ్యరు. అందరూ అవసరాలకు వాడుకొని వీరిని నెట్టేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా పే చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి జనవరి 21 బుధవారం రోజున అయితే మీ జీవితంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. ఈ రోజున శని భగవానుని అనుగ్రహం మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో శని భగవానుడు మీ యొక్క పరీక్షలను ముగించబోతున్నాడు. మీ యొక్క పరీక్షలు ముగిసిపోయి మీకు అదృష్టకాలం అనేది నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు మోసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. శనిదేవుడు ఇప్పుడు మీకు న్యాయంగా ఉండబోతున్నాడు. ఈ రోజున మీకు ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు వస్తాయి. ఒక పెద్ద అవకాశం మీ ముందుకు రావచ్చు. అటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ప్రతి చిన్న అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే అది మీకు పునాదిగా మారే అవకాశం ఉంటుంది. మీరు ఈరోజు తీసుకునే నిర్ణయం అది మీ భవిష్యత్తుకు ఒక పెద్ద ఆరంభంగా మారుతుంది.
ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. అలాగే మీరు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని మొదలుపెట్టినా మీరు రహస్యంగా చేయండి. మీరు ఒక పని చేయాలంటే అందరితో షేర్ చేయకండి. ఆ పని పూర్తి అయిన తర్వాతనే మీరు ఎవరితో అయినా చెప్పండి. ఎందుకంటే మీ చుట్టూనే శత్రువులు అధికంగా ఉంటారు. వారికి ఆ విషయం తెలిసిన వెంటనే మీ పనులలో ఆటంకాలను సృష్టిస్తూ ఉంటారు. ఈ విషయం మీరు ఇప్పటికైనా గుర్తించలేకపోతున్నారు. మీ చుట్టూ ఉన్నవారే మీ నాశనాన్ని కోరుకుంటారు. జాగ్రత్త. మీరు నమ్మిన వ్యక్తులు మీకు దగ్గర కాబోతున్నారు. ఈ సమయంలో ఒక కొత్త వ్యక్తి కూడా మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో, పెద్దవారితో చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వాటిని మీరు అధిగమిస్తారు. కానీ మీరు ఓర్పుతో ఉండండి. ఈ సమయంలో మీ దగ్గరగా ఉన్న ఒక వ్యక్తి గురించి నిజ రూపం తెలుస్తుంది. ఎవ్వరు మీ దగ్గర నటిస్తున్నారు, ఎవ్వరు మీ యొక్క ఎదుగుదలను కోరుకుంటున్నారు అనేటువంటి నిజం కూడా, ఒక వార్త కూడా మీకు తెలుస్తుంది. ఈ రోజున మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీరు ఖచ్చితంగా విశ్రాంతి తీసుకోండి. గత కొంతకాలంగా మీరు ఒక వాహనం కొనాలి అనేటటువంటి మీ యొక్క కల కూడా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు కోరుకున్న ఫలితాలే మీకు దక్కే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున మీకు శని భగవానుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు ఊహించని విధంగా మీకు వరించబోతుంది. ఊహించని విధంగా డబ్బు మీ చేతికి అందుతుంది. స్నేహితుల సపోర్ట్తో మీరు ఆర్థిక సమస్యలను తొలగించుకుంటారు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. ఈ రోజున అయితే మీ జీవితంలోకి ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. వారి మాటలు మీకు మనస్సుకు దగ్గరగా ఉంటాయి. వారి మాటలు మీకు మంచి ఊరటను కూడా ఇస్తున్నాయి. శనిదేవుడు ఆ వ్యక్తిని మీ జీవితంలోకి పంపించినట్టు మీరు భావించండి. ఇది యాదృచ్ఛికం కాదు, దైవ సంకేతంగా మీరు భావించండి. ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. వారి సలహాలు, వారి సూచనలు మీరు పాటించడం వల్ల మీ జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. వారి వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజున శని భగవానుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.